బిగ్ టీవీ మరియు కర్నూల్ అమీలియో హాస్పిటల్ వారి సౌజన్యంతో చిలకలడోన గ్రామంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించబడింది. ఇందుకు ముఖ్య అతిథులుగా మంత్రాలయం ఎస్ఐ గోపీనాథ్ మరియు హైకోర్టు అడ్వకేట్ కాకర్ల చంద్రశేఖర్ పాల్గొన్నారు. గ్రామంలోని ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని గుండె మరియు కిడ్నీ తదితర వ్యాధులకు ఉచిత టెస్టులు చేయించుకొని మందులు పొందడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విలేకరులు, గ్రామ నాయకులు పాల్గొనడం జరిగింది.
సెక్షన్ థర్టీ వన్ థర్టీ ఫైవ్లో కంపెనీస్ యాక్ట్లో ఆల్రెడీ రెండు వేల మూడు కంపెనీస్ యాక్ట్లో పొందుపరచడం జరిగింది. ఎక్కడైతే ఐదు కోట్లు పైగా ఉన్న టర్న్ ఓవర్ ఉండడం కానీ, ఐదు కోట్లు ప్రాఫిట్ పైన కానీ, ఐదు వందల కోట్లు టర్న్ ఓవర్ ఉన్న కంపెనీస్ కానీ కంపల్సరీగా మనం సంపాదించిన దాంట్లో ఇవాళ మీరు చూస్తుంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థలు కూడా ఎవడైతే సంపన్న వర్గం ఉందో అన్ని గవర్నమెంటే చేయలేదు. ఈరోజు మీడియాగా ఫోర్త్ ఎస్టేట్గా ఉంటూ మనకు ముఖ్యంగా జ్యుడిషియరీ, లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ అని మూడో పవర్ ఉంటే నాలుగో పవర్ మీడియాగా ఉంటుంది. ముఖ్యంగా బిగ్ టీవీకి నేను ముఖ్యంగా ఇలాంటి సామాజికంగా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో వాళ్ళు భాగ్య భాగస్వామ్యం చేసుకోవడం ముఖ్యంగా ఇది చాలా శుభసూచకం అండి. ముఖ్యంగా నేను చూస్తూ ఉన్నాను తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్య బిగ్ టీవీ చాలా దూసుకుని వెళ్తుంది. ముఖ్యంగా నేను బిగ్ టీవీ యాజమాన్యానికి కానీ, అమిలియో గారి శ్రీ ప్రసాద్ గారికి కానీ, వచ్చిన ఎస్ఐ గోపీనాథ్ గారికి కానీ అందరికి కానీ శుభాభినందనలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ చాలామంది ఇవన్నీ గ్రామాలండి. ఇలాంటి గ్రామాలు ముఖ్యంగా బిగ్ టీవీ ఎంచుకొని ఇక్కడ ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ముఖ్యంగా ఇవాళ గుండె జబ్బులు అయితేనేముంది, కిడ్నీ సమస్యలు అయితేనేముంది, ముఖ్యంగా చాలామంది లక్షల్లో లక్షల మంది ప్రీ డయాగ్నోసిస్ అంటారండి. ప్రీ ప్రీ డయాగ్నోసిస్ జరగకముందే చాలామంది తర్వాత లక్షలు ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి. కానీ ఇలాంటి టీవీ యాజమాన్యాలు కూడా ఈరోజు వచ్చి ప్రజలకు చేరువలో ఫోర్త్ ఎస్టేట్గా ఉంటూ నిజంగా నిజమైన జర్నలిజం అంటే నా దృష్టిలో ఇదేనండి. ప్రజలకు సేవ చేయడం కూడా ముందుకు రావాలి. ముఖ్యంగా ప్రజలు కూడా బీపీ కానీ, హెర్నియా కానీ, ఇలాంటి పరిస్థితి, షుగర్ కానీ, బీపీ ఇలాంటివి చెక్ ముందే చెక్ చేయించుకుంటే ముఖ్యంగా మనం మనం ఉండేది ఈ ఈ పశ్చిమ ప్రాంతాలు, ముఖ్యంగా మంత్రాలయం చూస్తే మనం మనం అన్ని కరువు ప్రాంతాలు. ఇలాంటి కరువు ప్రాంతాల్లో ఇంత మంచి ప్రోగ్రాం వీరు కండక్ట్ చేయడం ముఖ్యంగా శుభ పరిణామం అండి. ఇలాగే సిఎస్ఆర్ యాక్టివిటీ కింద ప్రతి మీడియా సోదరుడు కానీ ప్రతి